Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాలింతరాలు గోరింటాకు పెట్టుకోకూడదు అంటారు. దానికి రీజన్ ఏంటి, ఎందుకు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఏమవుతుంది? సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారు ఎవరైనా అంటే please do follow and subscribe my channel. And నచ్చితే లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన టిప్స్ కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మనతో షేర్ చేసుకోండి. బాలింతరాలు ఎందుకు గోరింటాకు పెట్టుకోకూడదంటే వాళ్ళు చాలా డెలికేట్, అంటే బాడీ మొత్తం కూడా చాలా సెన్సిటివ్ అయిపోతుంది ఆఫ్టర్ డెలివరీ. దాని నుంచి మనకి ఏది తిన్నా కూడా త్వరగా ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలకి ఫీడింగ్ ఇచ్చేంత కాలం కూడా మన గురించి కాకుండా పిల్లల గురించి ఆలోచించాలి. ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటే మనకి చాలా చలవ చేస్తుంది. ఆ చలవ చేయడం వల్ల తల్లికి పిల్లలకి కూడా జలుబు చేయడం, నజ్జు చేయడం, ముక్కు పట్టేయడం, తలనొప్పి ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. అందుకని బాలింతరాలు గోరింటాకు పెట్టుకోకూడదు అంటారు. మీకు డౌట్ రావచ్చు, మరి నువ్వెందుకు పెట్టుకుంటావు, నువ్వు బాలింత. బట్ ఆఫ్టర్ 4 మంత్స్, 4 నెలల తర్వాత మెల్లగా కొన్ని కొన్ని బాడీకి అలవాటు చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. లేదు అంటే బాడీ ఆ సెన్సిటివ్ అలాగే ఉండిపోయి ఏది యాక్సెప్ట్ చేసేంత స్టేజ్కి రాదు. సో 3 మంత్స్ పచ్చం అది కంపల్సరీ పాటించాలి. 4 మంత్స్ తర్వాత ప్రతి ఒక్కటి తినడం మెల్లమెల్లగా స్టార్ట్ చేయాలన్నమాట. అందుకనే ఆ బాలింతరాలు గోరింటాకు పెట్టుకోకూడదు, చల్లవి అవి తినకూడదు, పచ్చం పాటించాలి అని చెప్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మీలో నాలాగే ఎంతమందికి గోరింటాకు పిచ్చి ఉందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.